Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత అనే శీర్షికకి స్వాగతం. ఈ భాగంలో మనము ఆధ్యాత్మికత వలన మనం ఏ విధంగా మన భక్తిని పెంచుకుంటూ మన ఆత్మని మనం ఉద్ధరించుకోగలము అన్నది భాగవతం ద్వారా, పురాణాల ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండు ఉదాహరణలని మనము జాగ్రత్తగా పరిశీలించినట్టయితే మనకి ఈ విషయం పూర్తిగా అర్థమవుతుంది. అది ఒకటి కంసుడు, రెండోది పరీక్షిత్ మహారాజు. ముందు మనం కంసుడు గురించి చూద్దాము. కంసుడు తన సోదరి అయినటువంటి దేవకీదేవికి వసుదేవునితో వివాహం ఎంతో ఆర్భాటంగా జరిపించి సంతోషంతో ఆవిడని ఆవిడ భర్తని రథంలో కూర్చోపెట్టి ఆనందంతో తానే రథాన్ని నడుపుతూ తీసుకెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆకాశవాణి పలుకుతుంది, ఓ కంస, నువ్వు ఎవరినైతే ఇంత ఆనందంగా తీసుకెళ్తున్నావో ఆమె యొక్క అష్టమ గర్భం నీ చావుకి కారణమవుతుంది అని ఆకాశవాణి చెప్తుంది. అక్కడి నుంచి అతనిలో రాక్షసత్వం పెరిగిపోతుంది. మృత్యువు ఉంది అని తెలియగానే, మృత్యువు అన్నది అందరికీ సహజమే, కానీ అతనికి తన మృత్యువు ఉంది అని తెలిసేసరికి విపరీతమైన కోపం చెల్లెల మీద వచ్చి ఆమె స్త్రీ అని చెల్లెలని కూడా చూడకుండా ఆ నిమిషంలోనే ఆమెని చంపడానికి ప్రయత్నిస్తాడు. ఈ విధంగా అప్పటికి ఎలాగో ఆమె భర్త అయినటువంటి వసుదేవుడు ఆమెను రక్షించుకున్నప్పటికీ కూడా ఆ కంసుడిలో క్రూరత్వం పెరిగిపోయి, రాక్షసత్వం పెరిగిపోయి ఎంతోమంది అప్పుడప్పుడే పుట్టిన శిశువుల్ని అందరినీ చంపి విపరీతమైన అధర్మానికి పాల్పడి తనని తాను నాశనం చేసుకున్నాడు. ఇది కంసుని గురించిన విషయం. ఇక పరీక్షిత్ మహారాజు గురించి చూసినట్టయితే పరీక్షిత్ మహారాజు అభిమన్యుడి యొక్క కుమారుడు. ఇతను రాజు అయిన తర్వాత ఒకరోజు వేటకి వెళ్ళి ఆ వేటలో అలిసిపోయి ఎంతో ఆకలితోటి దప్పికతోటి ఉంటాడు. ఆ అరణ్యంలో వెతుకుతూ ఉంటే అతనికి ఒక కుటీరం కనిపిస్తుంది. అది ఒక శామికి అనేటువంటి ఒక ఋషీశ్వరుని యొక్క కుటీరం అది. అక్కడికి వెళ్ళేసరికి ఆ ఋషీశ్వరుడు గొప్ప ధ్యాననిష్టలో ఉంటాడు. ఆ ధ్యాననిష్టలో ఉన్నటువంటి అతని ధ్యానాన్ని పరీక్షిత్ మహారాజు గుర్తించక ఆయనని దాహం తీర్చమని కాస్త మంచినీళ్ళు ఇవ్వమని అడుగుతాడు. కానీ తీవ్రమైన ధ్యాన నిమగ్నతతో ఉన్నటువంటి ఈ మహర్షి అతన్ని గుర్తించడు, అతని యొక్క మాటలు కూడా ఆయనకి వినిపించవు. అప్పుడు ఈ పరీక్షిత్ మహారాజుకి విపరీతమైన కోపం వస్తుంది.
నన్ను రాజునైనటువంటి నన్ను నిర్లక్ష్యపరిచాడు, కావాలని చేశాడు అన్నటువంటి కోపంతో అక్కడ పక్కనే చచ్చిపోయి పడినటువంటి ఒక సర్పాన్ని తీసి ఆ ఋషీశ్వరుని యొక్క మెడలో వేసి కోపంతో వెళ్ళిపోతాడు. కొంతసేపటికి ఈ కా శామికి అనేటువంటి ఋషీశ్వరుని యొక్క కుమారుడు శృంగి అనేటువంటి అతను అక్కడికి వస్తాడు. తన తండ్రి మెడలో చనిపోయినటువంటి సర్పం ఉండడం చూసి ఆ శృంగికి విపరీతమైన కోపం వచ్చి, ఎవరైతే నా తండ్రి గారి మెడలో ఈ సర్పాన్ని వేశారో అతనికి ఈ రోజు నుంచి ఏడవ రోజు నాడు సర్పంతోటే మృత్యువు కలుగుతుంది అని శపిస్తాడు. కొంతసేపటికి శామికి మహర్షి ధ్యానంలోంచి మెలకువ తెచ్చుకొని తన కొడుకు ఇచ్చినటువంటి శాపానికి చాలా బాధపడి, నువ్వు గొప్ప రాజుని శపించావు, ఆయన చాలా గొప్ప రాజు, అతనితోటే ధర్మం నశించిపోతుంది, కలియుగం ప్రారంభమవుతుంది, నువ్వు చాలా తప్పు పని చేసావని చెప్పి అతన్ని పరీక్షిత్ మహారాజు వద్దకి పంపించి ఈ విషయం తెలియజేస్తాడు. అయితే ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజుకి ఈ విషయం తెలిసిందో ఆయన సత్వగుణ సంపన్నుడైన కారణం చేత శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దయతోటి దాదాపు మరణంలోకి వెళ్ళి బతికిన వాడు అవటం చేత పరీక్షిత్ మహారాజు తన యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని, ఏడు రోజులు నాకున్నాయి కదా, ఈ ఏడు రోజుల్లో నన్ను నేను ఉద్ధరించుకోవడం ఎలాగా అని ఆలోచించి ఎంతోమంది ఋషీశ్వరులతో సంప్రదించి అప్పుడు శుకమహర్షిని పిలిపించి మహాభాగవతం గురించి వింటారు. అంటే ఈ ఏడు రోజులు ఆయన ఉపవాస దీక్ష పూనుకొని రాత్రింబవళ్ళు హరికథలు వింటూ పూర్తిగా ఆ భగవన్నామ స్మరణతో నిండి ఉండి తనని తను ఉద్ధరించుకుంటాడు. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఏ విధంగా కంసుడు తనని తను నాశనం చేసుకున్నాడు, ఏ విధంగా పరీక్షిత్ మహారాజు ఆయన ఆయన ఉద్ధరించుకున్నారు చూసినట్టయితే మనకు అర్థమయ్యేటువంటి విషయము మన్ని మనం ఉద్ధరించుకోవాలని. ఇదే విషయం భగవద్గీత మనకి తెలియజేస్తుంది. ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే మనని మనం ఉద్ధరించుకోవాలి అని దీనికి అర్థం. అందుకని ప్రతి మనిషి కూడా మొదటి నుంచి భగవన్నామస్మరణ చేసుకుంటూ ఆధ్యాత్మికతని ఆశ్రయించినట్టయితే మనకి మనకి ఉద్ధరించుకోవడానికి వీలు పడుతుంది. అయితే అందరికీ తాము ఎప్పుడు మరణిస్తారో తెలియదు. అది ఈ విషయంలో పరీక్ష మహారాజు ఎంతో సంతోషంగా చెప్తారు, నాకు తెలుసు ఈ విషయం కాబట్టి నేను ఈ ఏడు రోజులు భగవన్నామస్మరణతో గడుపుతున్నాను, నా అంత అదృష్టవంతుడు లేడు అని ఆయన అనుకుంటాడు. ఇదే విషయం మనకి భగవద్గీత కూడా తెలియజేస్తుంది. ఎవరెవరు ఏ ఏ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారో, ఏ విషయం ఆలోచిస్తూ శరీరాన్ని వదులుతారో వాళ్ళు ఆయా ఫలితాలనే పొందుతారని. యం యం వాపి స్మరణ్ భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః అని భగవద్గీత మనకి తెలియజేస్తుంది. అందుకని ఏ విషయంలో మనం స్మరణలో ఉంటామో, సదా ఏ విషయాన్ని స్మరిస్తామో ఆ విషయాన్నే మనము చనిపోయిన తర్వాత పొందుతామనేది భగవద్గీత సారాంశము. అంతకాలేచ మామేవా స్మరణ్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాత్యాత్ర సంశయ. అంటే నన్ను స్మరిస్తూ మరణించిన వాడు నన్నే పొందుతాడని కూడా శ్రీకృష్ణ పరమాత్మ స్పష్టంగా తెలియజేస్తారు. అయితే అందరికీ ఆ అవకాశం దొరకదు కూడా. ఎందుకంటే కొంతమంది రోగాలతో మరణిస్తారు, కొంతమంది యాక్సిడెంట్లో చనిపోవచ్చు, ఎప్పుడు ఎలా మరణిస్తారో తెలియదు. ఈ విషయాన్ని గుర్తులో పెట్టుకుని రామదాసు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని దాశరథి శతకంలో చెప్తారు. ముప్పున కాలకింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ కొప్పరమైనచో కపము కుత్తుక నిండిన వేళ, బాంధవులు కప్పిన వేళ, నీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు నీ భజన దాశరథి కరుణాపయోనిధి. అంటే నేను ఏ అవసాన స్థితిలో ఏ పరిస్థితిలో ఉంటానో నాకే తెలియదు, అప్పుడు నీ స్మరణ చేస్తానో చెయ్యనో కూడా నాకు తెలియదు, కాబట్టి ఇప్పుడే నిన్ను ఆశ్రయిస్తున్నాను, ఆ సమయానికి నువ్వే నన్ను ఆదుకోరామా అని ఈ పద్యంలో రామదాసు స్పష్టంగా శ్రీరామచంద్రుడికి చెప్తారు. అందుకని మనం చిన్నప్పటి నుంచి భగవన్నామ స్మరణ మనం అలవాటు చేసుకుని మన పిల్లలకి అందరికీ కూడా యువతరానికి కూడా చెప్పినట్టయితే భగవన్నామస్మరణ మనకి సదా మన మనసులో ఉండి మనని అనుక్షణం కాపాడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఒక కథ లాంటిది ఉంది. దాంట్లో ఏంటంటే ఇది మనకి ఒక చిన్న స్వల్పమైన ఉదాహరణ కింద తీసుకోవచ్చు. ఒకసారి పార్వతీ పరమేశ్వరులు విహారానికై బయటకు వచ్చారట. వచ్చినప్పుడు వాళ్ళు చూస్తున్నప్పుడు అడవిలో ఒక అతను కొమ్మలు కట్ చేస్తూ కనిపించాడు. అయితే ఒక పెద్ద కొమ్మ విరిగి అతని మీద పడుతోందంట. పడుతున్నప్పుడు పార్వతీ అమ్మవారు అన్నారట, అతను అమ్మో అంటే నేను కాపాడుతాను, అయ్యో అంటే మీరు కాపాడండి అన్నారంట. అనేసరికి ఆ కొమ్మ అతని మీద పడగానే అతను చస్తిరో అన్నాడంట. అంటే ఇటు అమ్మని తలవలేదు, అటు అయ్యని తలవలేదు, చస్తిరో అన్నాడు, చనిపోయాడు. అతనిని కాపాడిన వాళ్ళు ఎవరూ లేకపోయారు. అందుకని అదే మనకి మొదటి నుంచి భగవన్నామస్మరణ అలవాటు ఉన్నట్టయితే ఏ రామానో కృష్ణానో శివానో నారాయణో అని తలుచుకున్నట్టయితే సదా ఆ నామస్మరణ మన మనసులో ఉండి అంతిమ కాలంలో కూడా అదే గుర్తుకు వచ్చినట్టయితే తప్పకుండా మనము ఉద్ధరింపబడతాము. అందుకని కష్టం కలిగినా సుఖం వచ్చినా ఏం చేసినా భగవన్నామస్మరణ చేయడం మనము అలవర్చుకోవాలి. ఇప్పటితో ఈ భాగాన్ని మనం సమాప్తి చేద్దాం. జై శ్రీరామకృష్ణ.